పనికి నరికి మార్కెట్ మా చోటు గురించి నరికేస్తాను పొడి చేస్తానంటారు ఏంటి గొడవ ఏం కావాలి ఏం చేశాడు తెలుసా మా ఊరు పిల్లతో సరసలాడి తప్పు చేయడమే కాకుండా ఇప్పుడు ఇంకో పిల్లని కట్టుకుంటానంటున్నాడు చూస్తూ ఊరుకుంటావు మేము మా ఊడు ఆ టైపు కాదు ఏ సత్య ఏంటి వీళ్ళెవరో నాకు తెలియదు అన్న అబద్ధాలు చెప్తున్నారన్నా ఆ పిల్ల ఎక్కడ అదిగో అక్కడ ఉంది పిల్లరా ఆ పిల్లని రారా మార్కెట్ లో కూడా బయటికి రా బయటికి రా చూడమ్మా బాగా చూసి చెప్పు వీడేనా ఇది నీ జీవిత సమస్య మాత్రమే కాదు ఇందులో వీడి జీవితం కూడా ముడిపడి ఉంది ఇప్పటికే పెళ్ళారి పట్ల అన్ని చేసుకున్నాడు శుభలేఖ కూడా అందరికీ పనిచేశాడు నువ్వు ఇట్లా గమ్మును ఉన్నావు అనుకో వీడి జీవితం నాశనం అయిపోద్ది చెప్పు ఏంట్రా సత్య రే ఏంట వాళ్ళకి సపోర్ట్ చేసి మాత్రం ముందే రే నువ్వు ఊరుకోరా ఇప్పుడు తెలిసిందా తప్పు ఇక్కడ పెట్టుకుని వాళ్ళ మీద ఎగురుతారేంటా ఇవాళ మీరు వాళ్ళని నరుకుతారు వాళ్ళు మిమ్మల్ని నరుకుతారు ఆ తర్వాత మీ సమస్యను ఊరు సమస్యను చేసి అందరూ నరుక్కొని చస్తారు తీసుకెళ్లి ఇద్దరికి పెళ్లి చేయండి ఉండ బాబో ఒరేయ్ నలభై సంవత్సరాల క్రితం మా గురువు ఎన్టీఆర్ ని చూడకే ఉందిరా నాకెంత సంతోషంగా ఉందో రే అరగుండు అప్పన్న రాజు లైష్ వాసుకొచ్చి కరుచుకుంటున్నావే కట్టి గుచ్చుకోకూడదని చోట కత్తుకుని గుచ్చుకుంటే నేను పైకి పోవడం లోపలికెళ్ళడం ఖాయం ఒరే నా మేది నీకు ప్రేమేరే దటరా ప్రేమ పాలసీ ఏది లేదురా అక్కడక్కడ ఈ లోకంలో పుట్టిన బిడ్డలకు అయ్యలు ఉంగరాలు చైన్స్ జీన్స్ కొనిచ్చి ఆనందిస్తుంటారు కానీ నువ్వు నీ అంగట్లో అమ్ముడు పోని పాత గుడ్డలు విగ్గులు వేసి నన్ను పిచ్చోళ్ళ ఊరంటా తిప్పుతున్నావు అబ్బే ఇటువంటి బట్టబొర రాజాననే వేచరును చూడలేదు కళ్ళ జోడి పెట్టుకుంటేనే కళ్ళు కుడుతున్నాయి బట్టబొర ముసేరా నాయనా ముసేయ్ అన్నా నిన్న భారతీయుడు కమలాసన్ గెటప్ లో కాలేజ్ ముందు నిలన్నాం కదా అది చూసి ఆ కాలేజ్ కరెస్పాండెంట్కి అలాంటివే నాలుగు డ్రెస్సులు కల్చరల్స్ కావాలట అడ్వాన్స్ ఇచ్చారు తీసుకో రేయ్ పని బాట లేకుండా ఇలా ఊరండి తిప్పుతున్నా అందులో ఒక వ్యాపార రహస్యం ఉన్నదే వలే ఇలా రకరకాల డ్రెస్సులు వేయించి పంపిస్తున్నా ఎలా ఉంది మన సూపర్ ఐడియా ఇటువంటి ఒక సూపర్ ఐడియానా నాయనా బ్యాట డబ్బులు ఇచ్చేయ్ ఆగరా అక్కడే ఏమండీ చేపల మార్కెట్ పోయి వెళ్ళొద్దా నీకు ఎన్నిసార్లు చెప్పాను నీతో పెద్ద గొడవ అయిపోయిందిరా నేను నీకేం గొడవ తేలేదా చేరా నువ్వు మార్కెట్ లో ఒక చంపవాలా ఓ అదే అది అమ్మాయి లైఫ్ మ్యాటర్ బతివల్తే ఎవరు చెప్పరు రెండు పీకితేనే చెప్తారు ఏంటి ఊరి గొడవలనే తెస్తున్నావు బాగా చదివిద్దామని ఆశపడితే స్కూల్ మధ్యలోనే వదిలేసావు రేషన్ షాప్ లో పిచ్చా వాడి దగ్గర న్యాయం ఉంటూ అది వదిలిపెట్టి వచ్చావు తప్పు చేశాను నిలదేశాను పనులు తీసేశారు ఇంకోటి చేత కట్టుకుని పంచాడు కంటే చేపల సంపాదించాడు నాకేం తప్ప అనిపించట్లా చేపల మార్కెట్ లో రౌడీతనం చేయటం పెద్ద పైన నీ వల్ల ఈ ఇంట్లో నాకు పోయింది రా అయితే నేను ఇంట్లో ఉండవు నీకు నచ్చలేదా నచ్చలేదు నచ్చలేదా అవును రాదు నచ్చలేదు నచ్చలేదు అయితే వెళ్ళిపో వెళ్ళిపో వచ్చి వీడు కొడుకే కన్న తండ్రి నన్ను ఈరోజు అమ్మంటున్నాడు కొరగాని కొడుకున్నందుకు నేను ఇలా చెప్తూనే ఉన్నా ఉరేసుకోమంటున్నావా ఉరేసుకోమంటున్నాడు వీడు నన్ను ఉరేసుకోమంటున్నాడు నుంచి మొదలు పెట్టారా చూడరా నీ వల్ల ఎప్పుడు ఉరేసుకునేవాడిని కానీ దేవుడు నాకు రత్నాలంటే ఇంకో బిడ్డలు ఇచ్చాడు తలుసుకునే హాయిగా బతుకున్నా నా కేంద్ర రైట్ అనిపిస్తే అదే చేస్తా నీకిష్టమైతే అప్పుడు ఏదైనా చేస్తావా ఇలా చూడు నీలాగా పుట్టావా బతికావా కాదు

ఇట్లాంటి ప్రెస్ బాబులంతా చంపుకుతాబులంతి పుడిచిపరేయాలి ఏ కష్టాడు కాక అన్నబట్టడానికి పైకి వస్తావుగా అప్పుడు రాసి పర జాగ్రత్త చూసి మెల్లగా తమ్ముడు దోసం వస్తాను పెట్రోల్ లేదా అదే లేదండి పిల్లలంతా ఈ టైంలో హడావుడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు అవును సమయంలో నేను బండి నడిపి వాడిని ఇబ్బంది పట్టుకోరు అందుకే ఈ స్ట్రీట్ దాకా నెట్టుకుపోయి ఆ అబ్యిని స్టార్ట్ వెళ్దామని మంచిది తమ్ముడు నువ్వు వెళ్ళా ఆహా ఇంత మంచి గురు నేను ఆ లైఫ్ లో చూడలేదప్ప ఏంట్రా ఇది ఏమైందిరా వీడికి ఎప్పటి నుంచో ఒక అమ్మాయికి ఏరియాలో లైన్ వేస్తున్నట్ట పొద్దున్న ఐ లవ్ యూ చెప్పడానికి వెళ్తే వీడు చెప్పే ముందే అది ఒకటి ఇచ్చిందట ఏంటి లవ్ యూ చెప్తే కొడుతున్నారా రే అవునరా మామ అదే నేనైతే గొంతు కురేసుకుని చర్చ ఉండేవాడిని రే ఓల్డ్ మోడల్ చెప్పుల దగ్గర నుంచి న్యూ మోడల్ చెప్పుల దాకా అన్ని చెప్పులతో దెబ్బలు తిన్నావు నువ్వు మాట్లాడుతున్నావా మామ కుర్రోళ్ళు ఆత్మహత్యలకి పది రూపాయలతో పాయిజన్ కొనక్కర్లా ఒక్క రూపాయితో రోజు అప్పుకుని ఓ అమ్మాయి దగ్గర లవ్ ప్రపోజ్ చేస్తే చాలు గుంపుగా చెరి ఎంత అసహ్యంగా కొడుతున్నారు అది ఎవరో చూపించు దానికి నేను ఎవరో చూపిస్తాను మామా అక్కడ గుంపు వస్తుంది అందులో తెలుసు నీ కలర్ కి మ్యాచింగ్ గా మొదట్లో ఒక పొట్టి పిల్ల ఉంది ఏరా ఉడతల పట్టే మొహంలో ఉంది అది పోయి నాకేట వాళ్ళ సెంటర్ లో మిత్త మిత్త వాడుతూ వస్తుంది చూడు పిక్ కలర్ డ్రెస్ అలాంటి ఫిగర్స్ నేను లవ్ చేయకూడదా కొట్టేటప్పుడు ఒకళ్ళను కొట్ట ఇంకొకళ్ళు కొట్టాలంటే ప్రాబ్లం అయిపోతుంది కదా సరే సరే మీరు ఇక్కడ వెయిట్ చేయండి సరే సరే లవ్యూ అంటే అబ్బాయిలే కొడుతున్నావు నువ్వు రాదే అశోక్ నువ్వు ఈజీగా డీల్ చేయడానికి అది బీచ్ కుర్రం కాదు కొంచెం సంధిస్తే నీ మీదే స్వారీ చేసే రేసు కుర్రం జాగ్రత్త ఏని నికొరల్కి జాకీగా ఉన్నాను నేను నాకే క్లాస్ తిస్తున్నాస్ ఎక్స్క్యూజ్ మీ మీరు శ్రీకాంత్ సిస్ట్రే కదా కాదే కాదా ఐశ్వర్య రాయల ఉన్నారు మీ గురించి ఎలా చెప్పొచ్చు ఏమన్నాడు మార్నింగ్ కదా వాడు క్లాస్ పరు వాడు ఫ్రెండా ఏదవా ఏంటండి ఈ టైప్ లో ఉన్నారు ఆ ఏదేది ఎలా ఎలా ఉండాలో అది అది అలా అలా యామ సూపర్ గా ఉన్నాయి ఆ ఏమండి ఏమండీ దాంతానికి వేరే వేరే డైటా లైక్ ఓవరాల్ గా ఒకే డైటా నైట్ కరెక్ట్ చేసుకోవడానికి డైట్ తో మొదలు పెట్టే నేను అయ్యో ఛాన్సే లేదండి మిమ్మల్ని చూడగానే బొగ్గు నట్టుకుంది కానీ ఎవరెమ్మ తెలుసా తెలుసా అండి మన బ్రహ్మ గారి కూతురే కదా బ్రహ్మ అయ్యో అందరినీ సృష్టించే బ్రహ్మ తన కూతురిని కొంచెం కొంచెం ఓవర్ గానే నేను కనపడుతున్నానా పోయిన జన్ ఏ ఏం లేదు అమ్ము గుచ్చి గుచ్చి పెడుతున్నావే అందుకే అడిగా ఏం చెప్పారా నాతో ఏం చెప్పేవరా మావా ఎవరో చూపు దానికి నేనెవరో చూపిస్తా అని చెప్పి వేస్తున్నావా లేదు మావా నేను ఆ పిల్లల్ని కొడదామనే వెళ్ళాను కానీ ఫిగర్ కొంచెం కత్తిలా ఉందా అదే కొంచెం ఓకేలా ఉండేసరికి మనసులో ఒకసారి ఆలోచించి చూసాను फ्रेंड आ फिगरा फ्रेंड आ फिगरा नहीं हंड्रेड तो तो माँ हाँ पिल्ले नहीं वो टेक दे दिया ओ ब्लडी ब्लैक सीप वाले से दी निके वाले हेलो हाय राजी हाँ वो मेल मिला है बहुत अच्छा है आ, पर मुझे और डिटेल्स चाहिए हाँ हेलो हाँ? यस सर ओके सर हेलो మా నాన్నగారు వచ్చాడా నేను ఇప్పుడే ఆఫీస్కి వచ్చింది సరే నేను వస్తున్నా ఏంటి నాన్న పొద్దున్న ఆఫీస్కి వచ్చారు ఏం లేదమ్మా ఊరికే చూసి వెళ్దామని వచ్చా ఇప్పుడేగా ఎయిట్ థర్టీకి ఇంటి నుంచి బయలుదేరా ఇంకా టెన్ థర్టీ కూడా కాలేదు ఈ లోపే నేను చూడడానికి వచ్చారా ఏమా బిడ్డను చూడడానికి తండ్రి రాకూడదా అలాంటిదేమీ లేదు ఏ కారణం లేకుండా మీరు రారు కదా అందుకే అడిగాను కారణం అంటూ ఏమి లేదమ్మా నిన్ను చూడాలి అనిపించింది అందుకే వచ్చేసా ఏదో నువ్వు బిజీగా ఉన్నట్టున్నావు వెళ్ళి ఆ పని చూసుకో నాకు బాగా నచ్చింది మా పేరెంట్స్ హలో హే మీ నాన్న ఒంటరిగా రాలేదే తనతో పాటు ఇంకొకరిని కూడా తీసుకొచ్చారు ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళారు నీకు ఇంకా అర్థం కాలేదా నా పెళ్లి చూపులకు వచ్చారు మా నాన్నకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదే ఏం చేయను ఏంటి మామా అందరూ మందు కొట్టిన మంకిల్లాగా మబ్బుగా ఉన్నారు ఏమైంది వీడికి ఆ డిసీజ్ వచ్చిందిరా వచ్చిందా డిసీజ్ వచ్చిందా మరి కనిపించిన ప్రతి గ్రౌండ్ లోను మ్యాచ్ ఆడేస్తే వీడికి డిసీజ్ కాకపోతే నోబెల్ ప్రైజ్ వస్తుందా కంగారు పడక మావా ఈ మధ్య సిద్ధాలో దానికి మంచి మందు వచ్చింది నువ్వు అనుకున్నట్టు ఆ డిసీజ్ కాదురా వీడికి లవ్ డిసీజ్ వచ్చిందిరా అంతగా ఒకటి పొడిసానంటే సీటు మీద కూర్చుని సర్రం సైకిల్ తొక్కాడు ఏంటి ఇప్పుడు అర్జెంట్గా సైడ్ తో మీద రాశి వచ్చింది ఇదంతా లవ్ నన్ను నా అమ్మమ్మ అంట్ ఊరుకొనిరా వాడ ఇన్నాళ్ళుగా ఫ్రెండ్షిప్ చేస్తున్న వీడే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఆ అమ్మాయి మాత్రం నన్ను ఎలా అర్థం చేసుకుంటుందిరా మాయ మాటలు చెప్పి మోసం చేసేటప్పుడల్లా వాళ్ళంతట వాళ్ళే వచ్చి పడిపోయేవాళ్ళు కానీ నిజంగానే ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే అర్థం చేసుకోలేకపోతున్నారు నేను గాయత్రితో ఎన్నో మాట్లాడాలని చూశాను కానీ తను ఒక్క మాట కూడా నాతో మాట్లాడలేదు ప్రేమలోని బాధ ఏంటో నాకు ఇప్పుడు తెలుస్తుందిరా ఇప్పటికైనా తను నమ్ముతావా రౌండ్ కొట్టి మాట్లాడితే నమ్మేస్తాను అనుకున్నావా రాపర్తం కూడా నువ్వు నన్ను నమ్మక్కర్లేదు తను నన్ను మార్చేసింది నిన్ను నేను నమ్మలేకపోతున్నానే నేను ఇలా మారానని నేనే నమ్మలేకపోతున్నాను రా నిన్ను తొట్టే చెప్తున్నాడు తను లేకపోతే నాకు జీవితమే లేదు నువ్వు వచ్చేసి చెప్పడం నేను ఇంతవరకు చూడలేదు సరే నీకోసం కాకపోయినా

మా అమ్మ ఈ రోజు లీవ్ పెట్టి ఆయనకి వంట చేసి పెట్టమంది నీ భావన ఒక రోజు ఈ చేపలో సైనే చంపకుండా వదలను నువ్వు చూస్తూ ఉండు తినగానే డమ్మాలంటాడు ముందా తమ్ముడు అక్క కొట్టి సరేనా